పై పై మెరుగులేసి ఏమైనా బ్యూటీ పార్లర్ తీసుకెళ్లారేమో.
ఏ లేదు, అందరూ బ్యూటీ పార్లర్కి వెళ్తారు. మా గోదాదేవి ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళదు.
బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఒరిజినల్గా కనబడ్డాడనే మేము ఎన్నుకున్నాం.
ఆయనకి నారాయణమూర్తికి శంఖం, ఇదిగో చక్రం, ఓకే, ఇట్లా తగిలి. పేరు అడవి అన్నపూర్ణ, మేము గాంధీనగర్లో ఉంటాము. ఆ ఈ గోదా కళ్యాణం మేము ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఆ అయితే గోదా కళ్యాణం అంటే సర్వసాధారణంగా గుళ్ళల్లో భోగినాడు చేస్తారు, కానీ ఇళ్లల్లో చేయడం చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ చేసినా కూడా మామూలుగా బ్రహ్మంగారు వచ్చి కళ్యాణం జరిపించడం మాత్రమే ఉంటుంది, ఒక సత్యనారాయణ వ్రతం లాగా. కానీ మా ఇంట్లో ఒక స్పెషాలిటీ ఏంటి అంటే, ఇది నేను రెండు రోజులు చేస్తాను. అయితే ముందు రోజు ఆ విష్ణు సహస్ర పారాయణతో మొదలవుతుంది అనమాట. మొదలయ్యి అక్కడి నుంచి ఆ గాజులు వేయించడం, విష్ణు సహస్ర పారాయణ అయిపోయిన తర్వాత గోవిందనామాలు అవన్నీ అయిన తర్వాత గాజులు ముత్తైదులందరికీ కూడా గాజులు వేయిస్తాము. అలాగే అందరికీ గోరింటాకు పెడతాము. అలాగే తులసమ్మలు పంచుకుంటాము. ఎంతమంది వస్తే అంతమందికి కూడా తులసమ్మలు పంచుకుంటాము. ఆ తర్వాత అన్నింటికన్నా అందరూ కూడా ఆనందించేది, విశేషంగా పాల్గొనేది ఏంటంటే కోలాటం. ఆ కోలాటం అద్భుతంగా ఆడతారు అందరూ కూడా. ఇందులో వయసుతో నిమిత్తం లేదు, పెద్ద పెద్ద వాళ్ళమే మేము అందరం కూడా, అందరం కూడా కోలాటము అద్భుతంగా ఆడతాము. ఇది ముందు రోజు సంగతి. అయితే రెండో రోజు అసలు కళ్యాణం రోజు అనమాట. ఆ రోజు పొద్దున్నే మా ఈ కృష్ణుణ్ణి మనం ఆ ఊరేగింపుతోటి తీసుకొస్తాం అన్నమాట. వేద మంత్రాలతోటి ఊరేగింపుతోటి శంఖారావంతో కృష్ణుడు పల్లకీలో ఉండి అక్కడి నుంచి గుమ్మం దాకా వచ్చి అక్కడ హారతిచ్చి దిష్టి తీసి ఆయన పాదాలు కడిగి కాశీకి వెళ్ళినట్టుగా భావించుకుని వెళ్ళొద్దు అని బతిమలాడుకుని ఆ కాశీకి వెళ్ళే తతంగం మామూలుగా వివాహాల్లో ఎలాగైతే జరుగుతుందో అలాగే జరుగుతుంది. ఆ తర్వాత పెళ్లి కొడుకు అలగడం, ఆ పెళ్లి కొడుకు తల్లి అలగడం, దానికి తగ్గట్టుగా మేము అనేక రకాలుగా ప్రతి ఏడాది కూడా భాగవతం, భారతం వీటిల్లోంచి పురాణాల్లోంచి మాత్రమే అర్థం చెడిపోకుండా విశేషానికి ఎటువంటి లోపము లేకుండా వాటన్నింటినీ తీసుకుని మేము చక్కగా డైలాగులు రాస్తాము, పాటలు రాస్తాము. అది దాని ఏంటంటే నిందాస్తుతి అంటారు. అంటే ఒకళ్ళనొకళ్ళు నిందించినట్టుగా ఉంటుంది, కానీ ఇటు గోదాదేవి యొక్క ప్రాశస్త్యము కనబడుతుంది మీకు ఆ పాటల్లో, ఆ వాదనల్లో. అటు రంగనాథ స్వామి ప్రాశస్త్యము, ఆయన విలువ, ఆయన గొప్పతనము కూడా మనకి కనబడుతుంది అనమాట. అలా అవన్నీ అయిన తర్వాత పానకాలు ఇవ్వడము, చక్కగా శుభలేఖ చదవడము, ఆ తర్వాత ప్రసాదం మధ్యలో పన్నెండు గంటలకు శుభలేఖ చదివిన తర్వాత ప్రసాదాలు ఇవ్వడము, ఇవన్నీ జరుగుతాయి. ఆ తర్వాత అసలు ఈ గోదాదేవి చరిత్ర గురించి అసలు విశేషాలు ఏమిటి అన్నదాని గురించి నేను నాలుగు ముక్కలు నాకు తోచినట్టుగా నేను ఒక ఇరవై నిమిషాలు అరగంట సేపు దాని గురించి పెద్దవాళ్ళది ప్రవచనం అనాలి, మనం అనకూడదు, కానీ ఆ విధంగా నేను దాని విశేషం అంతా కూడా నేను వివరిస్తానన్నమాట. ఆ తర్వాత బ్రహ్మంగారు వస్తారు, కళ్యాణం జరిపిస్తారు. ఆ తర్వాత భోజనాలు, ఇంకా పెళ్లి భోజనాలంటే పెళ్లి భోజనాల కిందే అవన్నీ జరుగుతాయి. ఇంత అద్భుతంగా జరుగుతాయి. ఆ నిజానికి ప్రతిసారి కూడా ఒక డెబ్బై ఎనభై మంది దాకా వస్తారు. ఇంట్లోనే జరుగుతుంది, ఇది మా స్వగృహంలోనే జరుగుతుంది. ఇంత అద్భుతమైన కార్యక్రమం చేయడానికి నా ఫ్రెండ్స్ చేయూత ఉంది, వాళ్ళ ప్రోత్సాహం ఉంది, అలాగే దేవుడిచ్చిన దైవ బలం కూడా ఉంది. నాకు సెవెంటీ త్రీ ఇయర్స్ స్టిల్ నేను అది కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఎప్పటికీ కంటిన్యూ చేయాలి అని మా అమ్మగారు ఆశీర్వాదంతో మొదలు పెట్టాము. అలాగే అమ్మ ఆశీర్వాదంతో ఈ ఏడాది నుంచి కొత్తగా ఏమి ఇంట్రడ్యూస్ చేశాను అంటే మాతృ సత్కారం అని నాకు నచ్చిన వాళ్ళకి, పెద్దవాళ్ళకి, ముగ్గురికి నేను సత్కారం చేసుకున్నాను. అందులో వాళ్ళకి ఉన్నంతలో ఆ అద్భుతంగా సత్కారం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఇంత మంచి కార్యక్రమంలో మేము పాల్గొనేటట్టు చేసిన మీకు ధన్యవాదాలు అని అందరూ కూడా ఎంతో ఆ, ఆనందించి పెడతారు, అలాగే ఆరగించి పెడతారు. ఆ, ఇది గోదాదేవి యొక్క ఈ కళ్యాణం యొక్క విశేషము. ఇది జరుగుతూనే ఉంది, ఇంకా ముందు ముందు జరగాలి అని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. అందుకు నా చుట్టుపక్కల వాళ్ళు, నా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు దన్నుగా నిలబడి నాకు ప్రోత్సాహంతోనే నేను ముందుకు సాగుతున్నాను. Thank you very much.
విన్నారు కదా అన్నపూర్ణమ్మ గారి మాటలు. అన్నపూర్ణమ్మ గారే స్వయాన తన చేతులతో ఈ బొమ్మలని ప్రిపేర్ చేసి అన్ని డిజైన్ చేసుకొని సన్మానం చేసే షీట్తో సహా తనే డిజైన్ చేసి దగ్గరుండి అన్ని ప్రిపేర్ చేయించుకొని వాళ్ళ అమ్మగారి కోరికతో వాళ్ళ ఫ్రెండ్స్ యొక్క సాయంతో ఈ కళ్యాణం అయితే చాలా వైభవంగా జరిపించేశారు మహోత్సవం అయితే.